హాయ్, అందరికీ నమస్కారం. మనందరి జీవితాల్లోనూ ఎన్నో ఆశలు, ఆకాంక్షలు ఉంటాయి. వాటిని చేరుకోవడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తాం. కానీ కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా ఆశించిన ఫలితాలు రావు. ఆ సమయంలో నిరాశ, బాధ, వైఫల్యం అనే భావనలు మనల్ని చుట్టుముడతాయి. నా కష్టం వృధా అయిందా? నా ప్రయత్నం ఎందుకు ఫలించలేదు అని మన మనసులో ప్రశ్నలు తలెత్తుతాయి. ఈరోజు మనం అలాంటి ఒక సందిగ్ధంలో ఉన్న కృష్ణయ్య అనే రైతు కథ ద్వారా భగవద్గీతలోని అత్యంత శక్తివంతమైన, శాశ్వతమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నాం. కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు. ఇది కేవలం ఒక సిద్ధాంతం కాదు, మన జీవితాన్ని ప్రశాంతంగా, సంతృప్తికరంగా మార్చే ఒక జీవన విధానం. ఈ కథలో కృష్ణయ్య తన కష్టాల నుండి, నిరాశ నుండి ఎలా బయటపడ్డాడు? ఆశ లేకుండానే మనిషి ఎలా పని చేయగలడు? జీవనాధారం కోసం చేసే పనిలో ఫలితం ముఖ్యం కాదా? అప్పులు, బాధలు చుట్టుముట్టినప్పుడు మనస్సును ఎలా అదుపులో ఉంచుకోవాలి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకుందాము. ఈ కథ వింటున్నప్పుడు మీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. ఒక కొత్త స్పష్టత, శాంతి లభిస్తాయని ఆశిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా కృష్ణయ్య జ్ఞానోదయం పొందిన ఈ అద్భుతమైన కథలోకి వెళ్దాం. పూర్వం పచ్చని కొండలు, సెలయేళ్ల గలగలల మధ్య సుందరమైన కృష్ణయ్యపల్లె అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. అతని పేరు కృష్ణయ్యే అయినా అతని శ్రమ మాత్రం రాముడితో సమానం. పొలం అతని జీవనాధారం మాత్రమే కాదు, అతని ఆత్మ, అతని ఊపిరి. సూర్యుడు ఇంకా ఉదయించకముందే కోడికూత వినబడగానే కృష్ణయ్య తన ఎద్దుల జతతో పొలానికి బయలుదేరేవాడు. భూమిని దున్ని, విత్తనాలు నాటి, నీరు పెట్టి, కలుపు తీసి ఎరువు వేసేవాడు. అతని ప్రతి పనిలోనూ ఒక లయ, ఒక నిష్ఠ, ఒక అంకిత భావం ఉండేవి. అతని శరీరం మట్టిలో పనిచేస్తూ ఉంటే అతని మనస్సు మాత్రం ఆశలతో ఆకాశంలో విహరించేది. కృష్ణయ్యకు ఒక బలమైన అలవాటు ఉండేది. అది ఫలితంపై అధిక ఆశలు, లెక్కలు కట్టడం. ఈసారి వరి పంట అద్భుతంగా పండుతుంది, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, తెగుళ్ళు దరిచేరవు, అప్పుడు నా కష్టాలన్నీ తీరిపోతాయి, బ్యాంకు అప్పులన్నీ తీర్చేసి నా పిల్లలకి మంచి విద్యను అందిస్తాను, మిగిలిన డబ్బుతో ఊరిలో అందరికంటే పెద్ద ఇల్లు కట్టుకుంటాను అంటూ పగటి కలలు కనేవాడు. ఈ ఆశలు, లెక్కలు అతని ఆనందానికి, మనశ్శాంతికి అడ్డుగోడలయ్యాయి. వర్షాలు రాకపోయినా, తెగుళ్ళు సోకినా, లేదా పంట ఆశించినంతగా పండకపోయినా కృష్ణయ్య తీవ్ర నిరాశలోకి కూరుకుపోయేవాడు. అతని ముఖం వాడిపోయి అతని గుండె నిరాశతో బరువెక్కేది. నా కర్మ ఇంతేనా? నేను ఎంత కష్టపడినా నా దరిద్రం నన్ను ఎందుకు వదలదు అని తనలో తాను కుమిలిపోయేవాడు.
ఒక సంవత్సరం కృష్ణయ్య తన పొలంలో వరి నాటాడు. నాటేటప్పుడు, ఈసారి భగవంతుడా, ఈసారి నాకు అదృష్టం కలిగించు, నా కష్టం వృధా పోనివ్వకు అని వేడుకున్నాడు. కానీ విధి వక్రించింది. తొలకరి వర్షాలు ఆలస్యం కావడంతో నారు ఎండిపోతుంటే కృష్ణయ్య గుండె తరుక్కుపోయింది. అతను రాత్రింబవళ్ళు బావిలోంచి నీరు తోడి పోశాడు. కానీ అది సరిపోలేదు. చివరికి వర్షాలొచ్చాయి. కానీ అవి అకాల వర్షాలు. పంట కోతకు రాగానే కుండపోతగా కురిసి పంటను నీట ముంచి కోసిన గింజలు రాలిపోయాయి. కృష్ణయ్యకు గుండె ఆగినంత పని అయింది. అతని ఆశలన్నీ నీటిపాలయ్యాయి. తన సర్వస్వం కోల్పోయిన వాడిలా పొలం గట్లపై కూర్చొని వెక్కి వెక్కి ఏడ్చాడు. నా కష్టం ఎందుకు ఫలితం ఇవ్వదు? నాకు బ్రతికే మార్గం లేదా అని చాలా బాధపడ్డాడు. ఆ సమయంలోనే గ్రామానికి వెలుపల ఉన్న ఆశ్రమంలో నివసించే ఒక జ్ఞాని గురించి కృష్ణయ్యకు తెలిసింది. గ్రామంలోని ప్రజలు తమ సమస్యలతో తరచుగా ఆయనను సందర్శిస్తూ ఉండేవారు. చాలా సంశయంతోనే, భారమైన హృదయంతో కృష్ణయ్య ఆ జ్ఞాని ఆశ్రమానికి వెళ్ళాడు. జ్ఞాని ప్రకాశవంతమైన ముఖంతో, కళ్ళలో అపారమైన కరుణతో కృష్ణయ్యను పలకరించారు. కృష్ణయ్య తన బాధనంతా కుండపోతగా చెప్పుకున్నాడు. తన కష్టం, తన ఆశలు, తన నిరాశ, తన కన్నీళ్లు అన్నీ వివరించాడు. చివరికి అతను జ్ఞానిని తీవ్రమైన బాధతో ఇలా అడిగాడు. స్వామీ, నేను నా పొలంలో ఇంత కష్టపడి పనిచేశాను. పగలనక రాత్రనక శ్రమించాను. నా సర్వశక్తులు ఒడ్డి పనిచేస్తే నా పంట నాశనమైపోయింది. అంత కష్టపడి పనిచేశాక మొత్తం వ్యర్థమైతే ఎవరికైనా నిరాశ కలుగుతుంది, బాధ కలుగుతుంది కదా. దాన్ని జయించడం సాధ్యం కాదు కదా. నాకు ఈ బాధ నుండి ఎలా బయటపడాలో, నా మనసుని ఎలా మార్చుకోవాలో అస్సలు అర్థం కావడం లేదు. నాకు కష్టం వచ్చిన ప్రతిసారి ఇది నా కర్మ, ఇది నా దురదృష్టం అనుకొని కుమిలిపోవాలా? ఎవరైనా చేసిన పని మీద ఆశ పడతారు కదా, ఎందుకంటే అది జీవనాధారం కదా. అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ గురించి కూడా విన్నాను. అది వాస్తవం కదా. నాకు ఆదాయం వస్తేనే కదా సంసారం గడుస్తుంది. ఆశ లేకపోతే అసలు పని చేయడానికి ప్రేరణ ఎలా కలుగుతుంది? కృష్ణయ్య కళ్ళ నిండా ధారగా నీరు కారుతోంది. జ్ఞాని కృష్ణయ్య మాటలన్నీ ప్రశాంతంగా విన్నారు. ఆయన పెదవులపై ఒక మృదువైన చిరునవ్వు మెరిసింది. ఆయనకు కృష్ణయ్య పడే బాధ అర్థమైంది. కృష్ణయ్య, జ్ఞాని ప్రశాంతంగా గంభీరంగా అన్నారు, నీ ప్రశ్నలు చాలా వాస్తవికమైనవి, మానవ స్వభావానికి సంబంధించినవి. నీ బాధ నాకు అర్థమైంది. నువ్వు అడిగినట్లు కష్టం వృధా అయినప్పుడు నిరాశ కలగడం సహజమే. కానీ దాన్ని జయించడం అసాధ్యం కాదు. అది నీ మనసులో నువ్వు పెంచుకున్న దృక్పథంపై ఆధారపడి ఉంటుంది.
జ్ఞాని వివరించడం మొదలుపెట్టాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినట్లుగా కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్మాత్మే సంగోత్స్వ కర్మణి. దీని అర్థం ఏమిటంటే, నీవు చేయవలసింది కేవలం కర్మ మాత్రమే. ఫలితంపై నీకు ఎటువంటి అధికారము లేదు. నీవు కర్మకు ఫలహేతువు కావద్దు. కర్మ చేయడంలో నిష్క్రియాత్మకంగా కూడా ఉండవద్దు. నీవు అడిగినట్లు ఆశ లేకపోతే పని ఎలా చేస్తారు? నిజమే, మనం పని చేయడానికి ఒక ప్రేరణ ఉండాలి. కానీ ఇక్కడ ఆశ అంటే కేవలం ఫలితంపై మొండి పట్టుదల లేదా నిర్దిష్ట అంచనాలు అని అర్థం చేసుకోవాలి. అంతేకాని నీ జీవన లక్ష్యం లేదా ప్రేరణ కాదు. ఆలోచించు కృష్ణయ్య, వర్షం కురిపించడం నీ చేతుల్లో ఉందా? తెగుళ్ళు రాకుండా ఆపడం నీ అధీనంలో ఉందా? లేదా పంటను అద్భుతంగా పండించడం నీ శక్తిలో ఉందా? లేదు. నీవు చేయగలిగింది విత్తనాలు నాటడం, వాటికి నీరు పోయటం, కలుపు తీయటం, పురుగులను నివారించడానికి ప్రయత్నించడం, నీ శాయశక్తులా ప్రయత్నించడం. అదే నీ కర్తవ్యం. ఒక రైతుగా నీ బాధ్యత పొలాన్ని శ్రద్ధగా చూసుకోవటం, దానిని తల్లిలా ప్రేమించడం. నీవు చేయగలిగింది చేసి మిగిలినది ప్రకృతికి, దైవానికి వదిలేయాలి. జ్ఞాని ఇలా కొనసాగించారు. ఫలితం అన్నది అనేక శక్తుల సమ్మేళనం. ప్రకృతి, కాలం, అదృష్టం మరియు దైవ నిర్ణయం. ఇవన్నీ ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. నీవు నియంత్రించలేని వాటిపై నీ శక్తిని, నీ మనశ్శాంతిని కోల్పోవడం తెలివైన పని కాదు. అప్పుల్లో కూరుకుపోయిన వారికి బాధ కలగడం సహజం. కానీ ఆ బాధను జయించాలంటే ముందుగా ఆత్మహత్య వంటి ఆలోచనలను పక్కన పెట్టి సమస్యకు పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించాలి. నీవు చేయగలిగిన కర్తవ్యంపై దృష్టి పెట్టి నీ సంకల్పాన్ని బలంగా మార్చుకోవాలి. ఆశ లేకపోతే ఎలా పని చేస్తారు అని అడిగావు కదా. ఆశ అంటే నేను నా కర్తవ్యాన్ని ఉత్తమంగా నిర్వర్తించాలి అనే ప్రేరణ, నా కుటుంబానికి నేను మంచి జీవితాన్ని ఇవ్వాలి అనే లక్ష్యం, నేను నా వంతు కృషిని నిజాయితీగా చేయాలి అనే సంకల్పం. ఈ ప్రేరణ అంతర్గతంగా స్వచ్ఛంగా ఉంటుంది. ఇది నీకు ఫలితాలతో సంబంధం లేకుండా పని చేయటానికి దారితీస్తుంది. ఫలితం ఎలా ఉన్నా దాన్ని అంగీకరించే మానసిక స్థితిని పెంపొందించుకోవాలి. కొన్నిసార్లు అనుకూలంగా ఉండవచ్చు, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉండవచ్చు. ఈ జీవిత చక్రం పట్ల అవగాహన పెంచుకోవాలి. బాధ నుండి బయటపడడానికి, మనస్సును మార్చుకోవడానికి ఇది ఒక సుదీర్ఘ ప్రక్రియ. ముందుగా వాస్తవికతను అంగీకరించడం నేర్చుకోవాలి. ప్రకృతి నియమాలను, జీవితంలో అనిశ్చితిని అంగీకరించడం నిరాశను తగ్గించడంలో మొదటి అడుగు. రెండవది, నీ దృష్టిని ఫలితం నుండి నువ్వు చేస్తున్న పనిపై, ప్రక్రియపై మార్చుకో.
నేను నా పనిని ఎంత బాగా చేశాను అని ఆలోచించు, నాకు ఏం వచ్చింది అని అని కాదు. మూడవది, ప్రతికూల ఫలితం వచ్చినప్పుడు అది వైఫల్యం కాదు, ఒక గుణపాఠంగా చూడాలి. దీని నుండి నేను ఏం నేర్చుకోవాలి, తదుపరిసారి ఏం మెరుగుపరచగలను అని విశ్లేషించాలి. నాలుగవది, ప్రతిరోజు చేసే చిన్న చిన్న పనులలో లభించే సంతృప్తిని గుర్తించు. ఐదవది, నీకు ఉన్న వాటి పట్ల కృతజ్ఞతా భావాన్ని పెంపొందించుకో. నీ ఆరోగ్యం, నీ కుటుంబం, పని చేసుకునే అవకాశం, వీటన్నిటి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం నిరాశను దూరంగా చేస్తుంది. చివరగా దైవం పట్ల, విశ్వం పట్ల విశ్వాసం ఉంచు. అంతిమంగా అంతా మంచే జరుగుతుంది అనే నమ్మకం కష్ట సమయాల్లో నీకు తోడుగా ఉంటుంది. జ్ఞాని మాటలు కృష్ణయ్య హృదయాన్ని తాకాయి. అవి అతని చెవుల్లో మారు మ్రోగాయి. అతనికి జ్ఞానోదయం కలిగింది. అతను తన కన్నీళ్లు తుడుచుకొని జ్ఞాని పాదాలకు నమస్కరించాడు. ఆ రోజు నుండి కృష్ణయ్య జీవితం పూర్తిగా మారిపోయింది. అతను తన పొలంలో పని చేస్తూనే ఉన్నాడు. కానీ అతని దృక్పథం పూర్తిగా మారిపోయింది. అతను ఇకపై భవిష్యత్తు గురించి ఆందోళన చెందలేదు. పంట ఎలా పండుతుందని ఊహించలేదు. అతని దృష్టి మొత్తం వర్తమానంపై, తను చేస్తున్న పనిపైనే ఉంది. అతను విత్తనాలు నాటేటప్పుడు అది తన కర్తవ్యం అని, తన బాధ్యత అని భావించాడు. కలుపు తీసేటప్పుడు భూమికి సేవ చేస్తున్నానని, దానిని పోషిస్తున్నానని భావించాడు. వర్షాలు ఆలస్యమైనా లేదా తెగుళ్ళు వచ్చినా అతను తన వంతు ప్రయత్నం చేశాడు, కానీ నిరాశ చెందలేదు. అతని మనస్సు ప్రశాంతంగా, తేలికగా మారింది. ఆ ప్రశాంతతే అతనికి కొత్త శక్తిని, ఉత్సాహాన్ని ఇచ్చింది. అతను తన పనిని ఆస్వాదించడం ప్రారంభించాడు. అతను చిరునవ్వుతో పనిచేయడం మొదలుపెట్టాడు. అతని ఆనందం అతని కుటుంబాన్ని కూడా తాకింది. కాలక్రమేణా కృష్ణయ్య మరింత సమర్థవంతమైన రైతుగా మారాడు. అతని మనస్సులో ఆందోళన లేకపోవడం వల్ల అతను పొలంలో ఎదురయ్యే సవాళ్లను మరింత స్పష్టంగా ఆలోచించగలిగాడు. సమస్యలను విశ్లేషించి పరిష్కారాలను కనుగొనగలిగాడు. కొన్నిసార్లు పంట బాగా పండింది, కొన్నిసార్లు పండలేదు. కానీ అతడు ఆనందంగా ఉన్నాడు. అతను తన జీవితంలో నిజమైన సంతృప్తిని, ప్రశాంతతను కనుగొన్నాడు. అతనిని చూసి గ్రామంలోని మిగిలిన రైతులు కూడా స్ఫూర్తి పొందారు. కృష్ణయ్య కథ కర్మ సిద్ధాంతం యొక్క సారాంశాన్ని మరియు నిస్వార్థ కర్మ జీవితంలో ఎంతటి ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుందో వివరిస్తుంది. ఈ కథ విన్న ప్రతి ఒక్కరి మనస్సులోనూ శాంతి నెలకొంటుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.